హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
చేసుకోవాలి. ఏదున్నా రామారావుతోనే పోయింది అది. రామారావు పార్టీ పెట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన పేదోళ్ళ గురించి ఆలోచన చేశాడు, ప్రజ ప్రజల గురించి ఆలోచన చేశాడు, అన్ని రకాలుగా ఆలోచన చేశాడు. రామారావు గారు ఊరికి అనరాదు, ఆయన మహానుభావుడు, ఆయన అందరికీ దేవుడితో కొలిసిన పరిస్థితి ఉంది. అలాంటి వాడిని అలాంటి వాడిని ఇంత వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చిన పరిస్థితుల్లో ప్రజలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారని బాధ. ఎందుకంటే రామారావు, నేను రామారావు పార్టీలో ఉన్నాను, మా నాయన రామారావు పార్టీ నుంచి ఎమ్మెల్యే అయినాడు. ఆ రోజు కొన్ని సమస్యల వల్ల ఇదైపోయినాడు. రోజు నేను చెప్పేది ఒకటే, ఏదున్నా కూడా మీరు ఆలోచన చేయండి, మీ సొంత ఆలోచనతోనే ఏదన్నా కానీ చేయగలుగుతాం. మీ పిల్లోడి భవిష్యత్తు, ప్రజల భవిష్యత్తు గురించి ఆలోచన చేయాలా. ఏదో మేము ఏం అబద్ధాలు చెప్పే పరిస్థితి లేదు. ఎక్కడికి పోయినా కూడా నన్ను అడుగుతా ఉంటే కూడా నేను చెప్తా ఉంటా. మొన్న జరిగిన సంఘటన చూసినాం మనం. చంద్రబాబు నాయుడు ఓపెన్గా నేను సూపర్ సిక్స్ ఇవ్వలేను, నాతో కాదు, మీరందరూ అర్థం చేసుకోండి అని చెప్పేసి పరిస్థితి చెప్పడం జరిగిన పరిస్థితి కూడా ఉంది. అమలు కాని హామీలని మేము ఎప్పుడో చెప్పినాం. ఎందుకంటే మా పార్టీ పరంగా కూడా ఆ రోజుల్లో ప్రచారంలో కూడా అమలు కాని హామీలు ఇస్తా ఉన్నాడు, జాగ్రత్త అని చెప్పేసి ప్రజలు కూడా హెచ్చరించడం జరిగింది. అయినా ప్రజలు రెండోసారి మోసపోయినారు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా రైతులకు రుణమాఫీ చేస్తా అన్నాడు, తర్వాత పొదుపు సంఘాలను రుణమాఫీ చేస్తా అన్నాడు. ఆ రోజులో ఇచ్చిన హామీలతో అప్పుడు ఓటేసుకొని అధికారంలోకి రావడం జరిగింది. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో అదే ప్రకటించినాడు, మళ్ళా సూపర్ సిక్స్ ఇస్తా అని చెప్పేసి ఎంతమంది ఉంటే అంతమందికి తల్లి వందనం, నిరుద్యోగ భృతి పద్దెనిమిది ఏళ్ళకే పద్దెనిమిది వేలు, మూడు సిలిండర్లు ఫ్రీ, బస్సు ఫ్రీ, మూడు బస్సు కూడా ఉచితంగా తిరిగేదానికి బస్సు ఫ్రీ. తర్వాత ఇంకా ఆరోది అన్న రైతు అన్నదాత సుఖీ భవకి ఆరు హామీలు ఇచ్చి కూడా ఏమి కూడా ఒక్కటి కూడా నెరవేర్చాడు. అంతా పెంచుకుంటే పోయినాడు. ఆయన తెలుసు, ఇది చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు, ఎందుకంటే ఇవి ఇచ్చే పరిస్థితి లేదు అని. ఎలక్షన్ ముందే ఆ మాట అన్నాడు ఆయన, ఎవరితోనో మాట్లాడుతూ అది బయట వైరల్ కూడా అయింది. యా సూపర్ సిక్స్ లే గీపర్ సిక్స్ లే అన్న పరిస్థితి కూడా అది మీడియాలో రావడం జరిగింది. అయినా జనాలకి అది అర్థం కాలే. ఏదైనా కూడా ప్రజలు జల్దీ నమ్ముతారు. ఒకటి ఆలోచన చేసుకోవాలి జనాలు కూడా, ఎప్పుడన్నా కూడా ప్రజలంతా కూడా గమనించాలి. నీతి నిజాయితీ అనేది రామారావు గారితోనే పోయింది. అది రామారావు ఎప్పుడైతే పార్టీ పెట్టి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రామారావు వెన్నుపోటు పొడిచినాడో ఆ రోజుతోనే సమాప్తమైపోయింది. ఏమి కూడా ఏ ఒక్కటి కూడా ఇచ్చే పరిస్థితి లేకోకుండా ఉంటుందని చెప్పేసి తెలుసుకోలేకపోయినా ప్రజలంతా కూడా.